ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. హోషేయ గ్రంథం ఐదో అధ్యాయం ఆరో వచనం. నా జనులు జ్ఞానం లేని వారై నశించుచున్నారు, నీవు జ్ఞానమును విసర్జించున్నావు గనక నాకు యాజకుడు కాకుండా నేను నిన్ను విసర్జింతును. నీవు నీ దేవుని శాస్త్రం నీ దేవుని ధర్మశాస్త్రం మరిచితివి గనుక నేను నీ కుమారులను మరుతును. ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించును గాక. కొన్ని పరిస్థితుల్లో దేవుడు మనల్ని విడిచిపెట్టాడని అనుకుంటాం. దైవజనులు అందరూ అట్లా అనుకున్న వాళ్ళే చాలా వరకే. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం చూస్తే విశ్వాసులు తండ్రిగా ఎంచబడిన అబ్రహాం గారు కూడా, అయ్యా నువ్వు నాకు సంతానం ఇస్తానంటున్నావు, అది ఏం జరగట్లేదు, కానీ ఎలియాజర్ని నా పెద్ద సేవకుడు, ఆయన్ని నాకు వారసత్వంగా తీసుకుంటానంటే మరి ప్రభువారు ఆకాశ నక్షత్రాలని సముద్ర ఇసుకను చూపించాడు. స్తోత్రం. మరి ఎలియాజర్ని తీసుకుంటాను ఎందుకన్నాడు? ప్రభువారు కనపడి మాట్లాడుతున్నాడు. పన్నెండు అధ్యాయంలో కనపడి మాట్లాడాడు, పదమూడులో కనపడి మాట్లాడాడు, పద్నాలుగులో కనపడి మాట్లాడాడు, పదిహేనులో కనపడి మాట్లాడాడు. ప్రభువు మాట్లాడుతున్నాడు, శోధన వస్తుంది, మాట్లాడుతున్నాడు, శోధన వస్తుంది, మాట్లాడుతున్నాడు, శోధన వస్తుంది. మరి ఎందుకన్నాడు? దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, నాకు పిల్లల్ని ఇస్తానంటున్నాడు, ఇయట్లేదు. మనము కూడా ఏదో ఒకటి అడుగుతాం, చేస్తానంటున్నాడు, చేయట్లేదు, ఇస్తానంటున్నాడు, ఇయట్లేదు, జరిగిస్తానంటున్నాడు, జరగట్లేదు అని ఇలా అనుకుంటాం. దానికి కారణం ప్రభు చెబుతున్నాడు, నా జనులు జ్ఞానం లేని వారే నశిస్తున్నారు, నీవు జ్ఞానం విసర్జించున్నావు గనక నాకు యాజకుడు కాకుండా నేను విసర్జింతును. దేవుని సన్నిధిలో దేవునికి ప్రజలకి మధ్య నిలబడే అనుభవాన్ని, యాజకత్వాన్ని దేవుడు మనకిచ్చాడు. విశ్వాసులు కూడా వారి కుటుంబ పక్షంగా యాజకులే, వారి స్నేహితుల పక్షంగా యాజకులే, సేవకులు వీళ్ళందరి పక్షంగా యాజకులే, పిలువబడిన దైవజనులు వీరందరి పక్షంగా యాజకులే, దేవునికి మనుషులకి మధ్యవర్తులాళ్ళు. దేవుని పిల్లలారా, వీళ్ళు జ్ఞానం లేక దేవునికి మనుషులకి మధ్య మధ్యవర్తిత్వం నిర్వర్తించవలసిన వ్యక్తులు జ్ఞానం లేక నశించిపోయారంట. జ్ఞాన సంపన్నుడైన దేవుణ్ణి కలిగి ఉన్న వారిగా మనకు పేరు పెట్టబడి వారిని గురించి ఆత్మదేవుడు ఏమంటున్నారంటే, నా జనులు జ్ఞానం లేక నశించారు. తెలివి వేరు, జ్ఞానం వేరు. తెలివి అన్నీ తెలుసుకోవటం, జ్ఞానం అంటే ఏది ఎట్లా చేయాలి, ఎప్పుడు చేయాలి అని చేయటం.
తెలివి విష విషయ సేకరణ, విషయాలను గ్రహించుకోవటం, విషయాలను సేకరించటం. జ్ఞానం అంటే వాటిని ఎలా ఉపయోగించాలి అనేది ప్రాక్టికల్ జీవితం. నేర్చుకుంటున్నారు, వాక్యాలు వింటున్నారు, కొంచెం జాగ్రత్తగా మనసు పెట్టండి. అసలు బైబిలే లేని కాలంలో యోబుగారు లాంటి భక్తులు సాతానుతో సవాల్ చేసి బరిలో దిగి కుస్తీ పోటీలో భయంకరంగా సాతాను ఓడించిన వారు. ఆ దినాల్లో వాక్యం లేదు, ధర్మశాస్త్రం లేదు. ధర్మశాస్త్రం లేని కాలంలోనే, వాక్యం లేని కాలంలోనే హానోకు గారు దేవునితో నడిచి మూడు వందల సంవత్సరాలు, మా ఒకరు ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఒక గంట మనం భక్తి చేస్తే చాలా గొప్ప. ఒక్క గంట నమ్మకంగా ఉంటే మనసులో చాలా గొప్ప. మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడంటే ఎన్ని సంగతులు వారు మాట్లాడుకుని ఉంటారు. ఇప్పుడు భార్యాభర్తలు ఒక ఇంట్లో మా పిల్లలందరూ ఎటు అటు వెళ్ళిపోయారు, అమ్మగారు నేను ఇద్దరమే ఉంటాం. ఏం మాట్లాడుకుంటాం పద్దాక? కాసేపు మాట్లాడుకుంటాం. అదే అన్యోన్యత బాగుంటే కలిసి బాగా ప్రార్థన చేస్తాం, మళ్ళీ కలిసే మాట్లాడుకుంటాం, కలిసే వంట చేసుకుంటాం, కలిసే పని చేసుకుంటాం. ఇక ఎడబాయం. ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రభువుల అమితమైన ప్రేమ ఉంటే అట్టుంటాం. లేదనుకో ఈ ఫోన్లు దెయ్యం పట్టిందనుకోండి, నా ఫోన్ నాదే, అమ్మగారి ఫోన్ అమ్మగారిదే, పిల్లల ఫోన్ పిల్లలదే, ఎవరి ఫోన్ వాళ్ళదే. భయంకరంగా లూసిఫరు వేసిన ఈ ఫోన్ దెయ్యం ప్రపంచాన్ని ఏలుతుంది. భక్తులు కూడా బెల్లబీటుగా ఈ ఫోన్లో పడిపోయారు. నేను నీవు అలాంటి వారంగా ఉంటే యథార్థంగా ఆకాశం వైపు చేతులెత్తి, ఈ దెయ్యం నాలో ఉంది ప్రభువా, నన్ను క్షమించు అని హృదయపూర్వకంగా అడిగితే ఆ ఫోన్ దెయ్యం నుంచి విడుదల పొందుతాం. జీవమరణాలు నాలుగు విషయంలో ఉన్నట్టే ఫోన్లో కూడా పరలోకం ఉంది, నరకం ఉంది. ఫోను ద్వారా నరకానికి వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. పరలోకానికి స్టడీస్ కూడా స్టడీస్ కూడా ఒక బిడ్డను నేను ఎరుగుదును, ఇంజనీరింగు ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, సంవత్సరం అంతా చదువుకుని ఎగ్జామ్కి ముందు ఏదో క్రికెట్ మ్యాచ్ వస్తుంటే హోటల్లో పోయి ఆ క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు. హోటల్లోకి పోయి అంటే ఎగ్జామ్ మీద దృష్టి దేని మీద ఉంది? చదువుతున్నా కానీ ఫైనల్ ఎగ్జామ్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి, పోయి క్రికెట్ చూస్తున్నాడు. ఇది క్రికెట్ దెయ్యం. సరే, పెరిగి పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత కొన్ని బాధ్యతలు వచ్చిన తర్వాత మండు టెండలో పిల్లల్ని ఇంట్లో పెట్టి క్రికెట్ బ్యాట్ తీసుకెళ్ళిపోయారు.
చూసారా దెయ్యం ఎంత భయంకరంగా పట్టిందో. నేను మంచోడిని అనుకుంటున్నా, నేను ప్రార్థన ప్రార్థన లేదు, పిండాకుడు లేదు. దెయ్యాలు బట్టి జ్ఞానం లేక నశించడం అంటే ఇదే. ఎందుకు మనం ఇలా ఉన్నాం? నాకు ఒక రకమైన దెయ్యం పడితే ఇంకొకరికి ఇంకొక రకమైన దెయ్యం. జ్ఞానం లేకపోవటం వల్ల ఈ దెయ్యాలు దేవుని కార్యాలని చెడగొడుతున్నాయి. మనమే దానికి హేతు. ఎవరినూ అనకూడదు. ఎందుకు నశించిపోయారంట? నా జనులు జ్ఞానం లేక నశించారు. జ్ఞానం లేకపోవడం చేత జ్ఞానం విసర్జించేవు గనక, జ్ఞానం అంటే ప్రభు యేసుక్రీస్తు వారు మనకు తెలిసిన సంగతే. జ్ఞానము సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో జ్ఞానాన్ని గురించి ఉంటుంది. అక్కడ తేటగా ప్రభు యేసుక్రీస్తు వారు ఆ జ్ఞానాన్ని విసర్జించాం. విసర్జించడం అంటే ఏంటంటే మలము మూత్రం అంటే జ్ఞానాన్ని ఎంత మలం కానీ మూత్రం కానీ విసర్జించిన తర్వాత తిరిగి తీసుకుంటామా, అంత తెలివి తక్కువతనంగా, అంత అజ్ఞానంగా, అంత మూర్ఖంగా, అంత గుడ్డితనంగా ఏ జ్ఞానం అయితే మనల్ని ఆశీర్వాదానికి కర్తలుగాను తరతరాలకి ఆశీర్వాద కారకులుగా చేస్తుందో అలాంటి జ్ఞానాన్ని విసర్జించేమని పరిశుద్ధాత్మ దేవుడు విసర్జించారని మాట రాశారంటే మనకు మనం ఎంత నష్టం కలుగు చేసుకుంటున్నాం ఒకసారి ఆలోచించుకోవాలి. దేవుని పిల్లలారా, చిన్నలో పెద్దలు వినుచున్న వారులారా, దేవుణ్ణి విసర్జించామా? దేవుని జ్ఞానాన్ని విసర్జించామా? దానివల్ల మనం నష్టపోతాం. దేవుడే మనల్ని మర్చిపోతాడని హోషేయ ద్వారా ప్రభు మాట్లాడుతున్నారు. మరిచేవు, నన్ను విసర్జించేవు, నీవు నీ దేవుని ధర్మశాస్త్రాన్ని మరిచేవు, దేవుని నియమ నిబంధనలు మరిచేవు, కనుక నీ కుమారులను నేను నిన్ను మరుతును. నా కుమారులు మరవబడ్డారంటే దానికి కారణం జ్ఞానాన్ని విసర్జించాను, దేవుని ధర్మశాస్త్రాన్ని మర్చిపోయాను, దేవుని నియమాలను మర్చిపోయాను, దేవుని నియమాలను పాటించట్లా, దేవుని జ్ఞానాన్ని విసర్జించా. ఈ రెండు పాపాలను బట్టి నా కుమారులు